Pushpa 2 రాబోతుంది కదా, సో ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి మీకు?
బాగానే ఉన్నాయి. ఒక 2000 క్రోర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఫస్ట్ డే అయితే ఒక 300 క్రోర్స్ రావాలి.
సరే, అమ్మవారి గెటప్ ఉంది కదా Allu Arjun గారి, అది ఎలా అనిపించింది మీకు?
ఇంకొంచెం సేపు ఎక్కువసేపు ఉంటే బాగుండు. కొంచెం సేపు చూసినాం కదా Allu Arjun, కొంచెం బాధగా ఉంది. ఇంకో కొంచెం ఎక్కువ టీజర్ ఇచ్చింటే బాగుంటుండే.
Allu Arjun అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
డ్యాన్స్ ఇంకా యాక్టింగ్
డాన్స్. సరే, ఓకే. రష్మిక యాక్టింగ్ ఎలా అనిపిస్తుంది? ఆ సాంగ్ చూసేకి సాంగ్ ఉంది కదా, ఆ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
బాగుంది అక్క, నచ్చింది.
ఓకే, Sukumar గారి డైరెక్షన్ ఎలా ఉంది?
Sukumar డైరెక్షన్ అయితే ఇక సూపర్ సూపర్ ఉంటుంది ఆయనది. ఆర్య మూవీ గురించి ఆయన ఇద్దరు కంబైన్ చేసిరు కదా, అవి దానిలాగానే ఇవి కూడా హిట్ అవుతాయి.
Allu Arjun Sukumar వాళ్ళిద్దరు కాంబినేషన్ మీకు ఎలా అనిపించింది?
సూపర్ ఉంటుంది. వాళ్ళు ఎట్లా ఇంతకుముందు కూడా హిట్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా హిట్ ఇస్తారు.
ఫైనల్ గా ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏం చెప్తావు?
బ్లాక్ బస్టర్ అయితే cinema.
Thank you, thank you so much. Pushpa 2 రాబోతుంది కదా, సో ఎక్స్పెక్టేషన్స్ మీకు ఎలా ఉన్నాయి?
ఎక్స్ప్రెషన్స్ అంటే మొత్తం ఇట్టే అక్క ఎట్లయినా. ఇంక పుష్ప అంటే ఇంక Allu Arjun ఎంట్రీ ఇస్తే మొత్తం ఇట్టే ఉంటుంది కదా ఆడ ఏడుకైనా.
అమ్మవారి గెటప్ ఎలా అనిపించింది? Allu Arjun గారు వేశారు కదా.
అమ్మవారి గెటప్ అంటే ఇంకా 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 అనుకోవాలి, అమ్మవారి గెటప్ వేసాను అంటే ఎంత గ్రేట్ అది. మొత్తం Allu Arjun మొత్తం
రష్మిక సాంగ్, ఆ సాంగ్ లో పర్ఫార్మెన్స్ చేశారు కదా సూసేకి సాంగ్ లో, ఆ పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది అక్క పర్ఫార్మెన్స్ అయితే, మస్తు హిట్ అయింది ఆ సాంగ్ బి ఇప్పటికి.
Sukumar అలాగే Allu Arjun వాళ్ళిద్దరు కాంబినేషన్ మీకు ఎలా అనిపించింది?
వాళ్ళిద్దరి RA2 అలా బి తీసినారు కదా, మస్తు అనిపిస్తుంది అక్క. ఇప్పుడు బి కలిసినారు మొత్తం, వాళ్ళిద్దరు కలిస్తే ఇంకా మొత్తం అలాగుంటుంది మొత్తం.
Allu Arjun అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
Allu Arjun ఆయన గుర్తొచ్చేది అంటే డ్యాన్స్, యాక్టింగ్, స్టైల్ మస్తు ఉంటుంది అక్క.
అల్లు అంటే పుష్ప 1 చూసారు కదా, పార్ట్ 1 ఎలా అనిపించింది, పార్ట్ 2 ఎలా అనిపిస్తుంది? అంటే ఆ రెండిట్లో ఏది బాగుంటుంది అనిపిస్తుంది?
పార్ట్ 1 ఇంకా బ్లాగ్ ఇచ్చి పడేసింది, ఇంకా పార్ట్ 2 వస్తే ఇంకా ఎట్లుంటుందో ఎంట్రీ మొత్తం.
మరి పోస్ట్ పోన్ చేస్తున్నారు కదా Pushpa 2 గురించి, మీరు ఏమంటారు? హిట్ అవుతుంది అంటారా, ఫ్లాప్ అవుతుంది అంటారా, ఏమంటారు?
అక్క కన్ఫర్మ్ హిట్ అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు సినిమాలు కలికి ఇవన్నీ జరుగుతున్నాయి కదా, ఇవన్నీ అయిపోయినాక ఒకటేసారి ఎంట్రీ ఇస్తే మొత్తం ఉంటుంది కదా అక్క, అలాగుంటుంది మనది మొత్తం.
Thank you, thank you so much. Pushpa 2 రాబోతుంది కదా, సో మీకు ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
Pushpa 2 మంచిగా హిట్ అవ్వాలని ఉందక్క. పుష్ప 1 అయితే మంచిగా ఉండే, లాస్ట్లో అయితే ఆ డైలాగ్ Allu Arjun హైలైట్ కొట్టిందక్క. ఇంకోసారి ఆ డైలాగ్ వినాలని ఉందక్క.
ఓకే, Sukumar గారి డైరెక్షన్ మీకు ఎలా అనిపించింది?
మంచిగా ఉండే అక్క అయితే డైరెక్షన్
Allu Arjun Sukumar వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా అనిపించింది?
మంచిగా ఉంది. వాళ్ళు ఇట్లానే నడుస్తుంటే మంచిగా ఉంటుంది అక్క.
రష్మిక యాక్టింగ్ ఆ సాంగ్ లో, సూసేకి సాంగ్ లో పర్ఫార్మెన్స్ చేశారు కదా, డాన్స్ పర్ఫార్మెన్స్, అది ఎలా అనిపించింది?
రష్మిక అయితే డ్యాన్స్ బురాన్ బురాన్ చేసిందక్క. ఇంకోసారి డ్యాన్స్ చూడాలంటే ఇంకోసారి మంచిగా చూడండి, మంచిగా ఉంటుంది డ్యాన్స్.
అమ్మవారి గెటప్ ఎలా అనిపించింది Allu Arjun?
అమ్మవారి గెటప్ అంటే అందరికి ఇష్టం కాదక్క.
ఓకే, Allu Arjun ని చూడగానే మీకు గుర్తొచ్చేది ఏంటి?
అక్క అంది యాటిట్యూడ్ అక్క, యాటిట్యూడ్ హైలైట్ ఉంటుంది అంది.
ఫేవరెట్ ఏంటి? సరే, ఒక మాటలో చెప్పాలి Pushpa 2 గురించి అంటే ఏం చెప్తారు?
సూపర్ హిట్ ఉంటుంది అక్క అంది.